శ్రీ శివుడు అనేక రూపాల్లో భక్తులకు ప్రత్యక్షమవుతాడు. వాటిలో అత్యున్నతమైనది దక్షిణామూర్తి రూపం, జ్ఞానానికి పరమస్వరూపం, గురువులలో గురువు. ఈ రూపం మౌనబోధకు ప్రతీకగా వేదాంతంలో విశేషంగా ప్రశంసించబడింది. ఒకసారి ప్రపంచంలోని ఋషులు, మునులు తమ తమ శాస్త్రాలు, వేదాలు, యజ్ఞాలు చేసినప్పటికీ బ్రహ్మతత్వంపై సంపూర్ణమైన అవగాహనకు రాలేకపోయారు. శాస్త్రజ్ఞానం పెరిగినా అనుభవ జ్ఞానం లోపించింది. ఏ నిజమైన ఆత్మ, ఏది మాయ అనే ప్రశ్నలు వారి మనసులోకి దూసుకొచ్చాయి. ఈ సందేహాలను తొలగించడానికి వారు పరమేశ్వరుని శరణు కోరాలని నిర్ణయించారు. పరమ సద్గురువైన శివుడు వారి ప్రామాణికతను గ్రహించి వారికి బోధించేందుకు దక్షిణామూర్తి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఇది సాధారణ రూపం కాదు, ఇది మౌనంతో నిండిన రూపం. వేదాంతం చెబుతుంది, జ్ఞానం వృద్ధాప్యానికి సంబంధించినది కాదు, అది అంతరంగపు వెలుగు. అందుకే దక్షిణామూర్తి రూపం. అరణ్యంలో ఒక విస్తారమైన చెట్టు కింద ఆయన ప్రశాంతంగా కూర్చున్నాడు. ఆ చెట్టు అఖండ జ్ఞానాన్ని సూచిస్తుంది. ఒకే చోట అన్ని దిక్కుల నుంచి వచ్చే జ్ఞానం. ఋషులు ఆయన చుట్టూ వినయంగా కూర్చున్నారు. వారు శివునిని ప్రశ్నించడానికి సిద్ధమవుతుండగానే ఒక అద్భుతం జరిగింది. దక్షిణామూర్తి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన కళ్ళల్లోని కరుణ, మౌనంలోని ఉన్న మానవత్వం, ఆత్మ సాక్షాత్కారపు దివ్యానుభవం ఋషుల మనసులను సృజించింది. ఆ మౌనం మాటల కంటే గొప్పది. అది శతాబ్దాలను దాటి సృజనాత్మకమైన జ్ఞానాన్ని చేరువ చేసింది. శబ్దం వల్ల కలిగే గందరగోళం పోయింది. మౌనం వల్ల కలిగే అంతరంగ పరిశీలన ప్రారంభమైంది. దక్షిణామూర్తి చూపులో ఉన్న శాంతి వారిలోని అజ్ఞానాన్ని కరిగించింది. ఈ విధంగా మౌనబోధనే పరమబోధ అన్న వేదవాక్యం సార్థకమైంది. దక్షిణామూర్తి పాదాల కింద అపస్మార అనే రాక్షసుడు కనిపిస్తాడు. అతని జ్ఞానాన్ని, అహంకారాన్ని, చీకటిని సూచిస్తాడు. దేవుడు అతనిపై పాదం ఉంచడం ద్వారా జ్ఞానం అజ్ఞానాన్ని నశింపజేస్తుంది. దక్షిణామూర్తి చేతుల్లో ఉన్న వస్తువులు కూడా లోతైన తత్వాలు చెబుతాయి. చేతిలోని శూలం అసత్యాన్ని తొలగించే శక్తి, జపమాల అవసరమైన సాధన, అక్షరమాల కాలాతీతమైన జ్ఞానం, శాస్త్రగ్రంథం సత్యానికి మార్గసూచిక, అభయముద్ర భయాన్ని తొలగించే వరం. ఇలా ఆయన జ్ఞానశక్తిని సంకేతాలతో సూచిస్తాడు. శంకరాచార్యుల వంటి ఆధ్యాత్మిక మేధావులు దక్షిణామూర్తి చిత్రానికి స్తుతించారు. వారు రాసిన దక్షిణామూర్తి స్తోత్రం ఇప్పటికీ విద్యార్థులకు, జ్ఞానార్థులు గురువులుగా ప్రేరణగా మారింది. దక్షిణామూర్తి కథ మనకు చెప్పే సారాంశం: నిజమైన గురువు మనలోని జ్ఞానాన్ని వెలికితీయగలవాడు. మాటలు కాకుండా మౌనంగా కూడా బోధనగా మారుతుంది. అజ్ఞానాన్ని జ్ఞానం మాత్రమే తొలగించగలదు. ఆత్మజ్ఞానం అనుభవంలోనే లభిస్తుంది. అందుకే దక్షిణామూర్తి స్వామి నిత్య జ్ఞానపు స్వరూపం, నిస్సందేహపు గురువు, మౌనానందానికి ప్రతీక.